YS Sharmila Congress పార్టీలో చేరేందుకు ముహూర్తం ఖరారైంది. ఎల్లుండి ఉదయం 11 గంటలకు పార్టీ చీఫ్ ఖర్గే, రాహుల్, ప్రియాంక సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నట్లు షర్మిల వెల్లడించారు. ఏఐసీసీ జనరల్ సెక్రటరీ ఇస్తామని అధిష్టానం హామీ ఇచ్చిందని వైఎస్ఆర్టీపీ పార్టీ నేతలకు షర్మిల తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో స్టార్ క్యాంపెయినర్ గా ఉంటానన్నారు. ఏపీ పీసీసీగా ఉండమని కూడా అడిగారని, కానీ దానిపై తనకింకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. రేపు ఢిల్లీకి వెళ్లిన తర్వాత ఏ పదవి చేపట్టాలో నిర్ణయం తీసుకుంటానన్నారు. అయితే వైఎస్ఆర్టీపీ నేతలు భవిష్యత్తులో ఖమ్మం లేదా నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాలని కోరుతున్నట్లు తెలుస్తోంది. మరికొందరు నేతలు మాత్రం రంగారెడ్డి ఎంపీ స్థానానికి పోటీ చేయాలని షర్మిలను రిక్వెస్ట్ చేసినట్లు సమాచారం.
అధిష్టానం ఎలాంటి హామీ ఇచ్చింది మేడం? మేడం, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడిగా
నేనే మాట్లాడతానమ్మా, మీతో మాట్లాడగలను.
ఎప్పుడు ప్రకటన చేస్తారు మేడం? ఎప్పుడు ప్రకటిస్తున్నారు మేడం?
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆర్కే మీతో పాటు ఉంటారని స్టేట్మెంట్ చేశారు.
ఇంకా ఏమైనా ఎమ్మెల్యే
నాలుగున కాంగ్రెస్ లో చేరనున్నారు YS Sharmila. 4వ తారీఖున ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరబోతున్నట్లుగా నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీ వెళ్లిన తర్వాత ఏ పదవి చేపట్టబోతున్నట్లు దానిపై ఒక డెసిషన్ కు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు స్టార్ క్యాంపెయినర్ గా షర్మిల ఉండబోతున్నారు. తెలంగాణలో ఎంపీగా పోటీ చేయాలంటూ వైఎస్ఆర్టీపీ నేతలు కోరుతున్నారు. మరోవైపు ఖమ్మం లేదా నల్గొండ ఎంపీగా పోటీ చేయాలని నేతలైతే షర్మిలకు తెలిపారు. YS Sharmila కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముహూర్తం అయితే ఖరారు చేసుకున్నారు. ఎల్లుండి ఉదయం 11 గంటలకు కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరబోతున్నారు. ఢిల్లీకి వెళ్లిన తర్వాత అక్కడ అగ్రనేతలతో షర్మిల భేటీ అయ్యి పదవికి సంబంధించి కూడా ఆ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్,
కూలంకషంగా నేతలకు కార్యకర్తలకు షర్మిల వివరించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. గత కొన్ని రోజులుగా షర్మిల కాంగ్రెస్ పార్టీతో మంతనాలు జరుపుతూ వస్తుంది, సంప్రదింపులు జరుపుతూ వస్తుంది. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి, తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ముహూర్తం కూడా ఖరారైంది. ఎల్లుండి ఈ నెల 4వ తేదీ 11 గంటలకు ఏఐసిసి కార్యాలయంలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ సమక్షంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని
సమక్షంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో పాటు తాను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది షర్మిల. అయితే ఈ నేపథ్యంలో ఆమెకు ఏ పదవి ఇస్తారన్న దానిపైనే కొంత సందిగ్ధం నెలకొంది. ఎందుకంటే మనం చూసాం, రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ పార్టీ పగ్గాలు చేపట్టాలని చెప్పి YS Sharmila ను ఇప్పటికీ కోరినట్టు తెలుస్తోంది. కానీ షర్మిల దానిపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ కోసమే ఆమె పార్టీని స్థాపించింది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ, తెలంగాణ పేరు మీదే ఆమె పార్టీని స్థాపించింది. 2.5 ఏళ్లు తెలంగాణలో పార్టీని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. కానీ చివరి నిమిషంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఆమె పోటీ చేయకుండా తప్పుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పార్టీ క్యాడర్ కావచ్చు, కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా మంది కార్యకర్తలు, నేతలంతా కూడా పార్టీని వీడిపోయిన పరిస్థితిని మనం చూశాం. ఇటువంటి సందర్భంలో ఇక తెలంగాణలో స్పేస్ లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంటర్ కావాలని చెప్పి షర్మిల భావిస్తుంది. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేయాలన్న ఏఐసీసీ అధిష్టానం ఆ చర్యల్లో భాగంగా షర్మిలను గనక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో చేరితే గనక పార్టీ బలోపేతం అవుతుంది. ఇప్పుడు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి కొంత పూర్వవైభవం వస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే షర్మిలను ఆహ్వానించడం, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు, తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు పూర్తి స్థాయిలో సుముఖత వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి సమయంలో షర్మిల ఏ పార్టీని తీసుకుంటారు? రాహుల్ గాంధీ ఆఫర్ చేసిన పీసీసీ పదవిని చేపడతారా, లేకపోతే రెండు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా తన రాజకీయం ఉండాలనుకుంటే ఏఐసీసీ పదవి అయినా ఆమె అడగబోతున్నారా? దాంతోపాటు రాజ్యసభ పదవి కూడా ఆమె అడిగినట్లు తెలుస్తుంది. కాబట్టి అధిష్టానం ఆమెకు ఏ పదవి అప్పచెప్తుంది, షర్మిల ఏ పదవి కోరుతుంది, దీనిపై ఎల్లుండి కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి కాసేపట్లో షర్మిల లోటస్ పాండ్ నుంచి బయలుదేరి ఇడుపులపాయ వెళ్తారు. తన కుమారుడి వివాహానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను వైఎస్ఆర్ గారి దగ్గర నుంచి ఆమె ఆశీస్సులు తీసుకునే పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఆమె రేపు సాయంత్రం ఢిల్లీకి వెళ్లి ఎల్లుండి ఏఐసీసీలో పార్టీని విలీనం చేయడంతో పాటు పార్టీ పెద్దల సమక్షంలో ఆమె పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమె పార్టీలో ఎటువంటి పదవిని అప్పచెప్తారన్న దానిపై కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. మనకున్న సమాచారం మేరకు షర్మిలను తెలంగాణ నుంచి కూడా వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలి. యా సుమా,
కరుణాకర్, మీరు అంటున్నట్లు వైఎస్ఆర్టీపీ నేతలు భవిష్యత్తులో ఖమ్మం లేదా నల్గొండ పార్లమెంటు స్థానాల నుంచి పోటీ చేయాలి అంటూ కూడా కొంతమంది నేతలు కోరుతున్నారు కదా, దీనికి సంబంధించి కూడా ఆలోచన చేసే అవకాశాలు ఉన్నాయా? అంటే ఏ డెసిషన్ తీసుకోవచ్చు అంటారు షర్మిల? ఏదన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనం?
ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజు జరిగిన సమావేశం అంతా కూడా తెలంగాణ నేతలు, తెలంగాణ కార్యకర్తలతోనే షర్మిల సమావేశం అయింది. కాబట్టి తెలంగాణ నేతల్లో కొంత ఆందోళన నెలకొంది. ఎందుకంటే షర్మిల పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా మారితే ఇక తెలంగాణలో పార్టీ ఉండదు, పార్టీ యొక్క కార్యకలాపాలు ఏవి ఉండయని చెప్పి తమ భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి కూడా తెలంగాణ నేతలంతా కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇటువంటి సందర్భంలోనే తాను ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా రాజకీయం చేయాలని చెప్పి వాళ్ళు కోరుకుంటారు. ఈ నేపథ్యంలోనే వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం లేదంటే నల్గొండ నుంచి ఎంపీగా పోటీ చేయాలి, ఖచ్చితంగా షర్మిలను గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు షర్మిల దగ్గర ప్రస్తావించిన పరిస్థితి. అయితే దీనిపై షర్మిల మాత్రం కార్యకర్తలకు, నేతకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. తన పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం తర్వాత ఏఐసీసీ పెద్దలతో చర్చించిన తర్వాత ఏఐసీసీ కోరినట్టే పీసీసీ పదవి కనుక చేపడితే తెలంగాణలో ఇక పోటీ చేయడానికి అవకాశం ఉండదు, రాజకీయం చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి షర్మిల ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, పీసీసీ పదవికి అంగీకారం తెలుపుతుందా, లేకపోతే ఏఐసీసీలో కీలక పదవిని ఆమె కోరబోతుందా? ఇటువంటి అంశాలన్నీ కూడా ఆమె ఢిల్లీకి వెళ్లి పార్టీని విలీనం చేసిన తర్వాత కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. సుమ,
కరుణాకర్, అంటే షర్మిల ఏ పదవిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? దీనికి సంబంధించి అగ్రనేతలకు ఏదైనా సమాచారం ఇవ్వటం కానీ ఏమైనా జరిగిందా? అంటే షర్మిల ఎక్స్పెక్ట్ చేసే పదవి ఏదైనా ఉందా?
ఖచ్చితంగా మనం ముందు నుంచి కూడా YS Sharmila ఏదైతే పార్టీని స్థాపించిందో సరిగ్గా 2.5 ఏళ్ల క్రితం 2021 జూలై 8 ఆమె వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించి తెలంగాణలో పూర్తి స్థాయిలో రాజకీయం చేయాలనుకుంది. రాజన్న రాజ్యాన్ని మళ్లీ తెలంగాణలో స్థాపించాలని చెప్పి గట్టిగా చెప్తూ వస్తుంది. ఈ మేరకు 3800 కిలోమీటర్లు తెలంగాణలో పాదయాత్ర చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఎన్నో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ వస్తుంది. కానీ చివరి నిమిషంలో అంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఆమె చేతులు ఎత్తేసిందని చెప్పవచ్చు. పోటీ చేయకుండా తప్పుకున్న నేపథ్యంలో ఇక తెలంగాణలో పార్టీకి స్పేస్ లేదని చెప్పి YS Sharmila గట్టిగా నమ్ముతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఏఐసీసీ ఆహ్వానాన్ని మన్నించి ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా మారేందుకు వెళ్తున్న పరిస్థితి. కాబట్టి ఇటువంటి సమయంలో రాహుల్ గాంధీ ఆఫర్ చేసినట్టు పీసీసీ, ఆంధ్రప్రదేశ్ పీసీసీ పగ్గాలు చేపడుతుందా, లేకపోతే రెండు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా తన పార్టీ ఉండాలి, తెలంగాణలో కూడా తన రాజకీయం ఉండాలి, రాజకీయ కార్యకలాపాలు ఉండాలని చెప్పి షర్మిల భావిస్తే గనక ఖచ్చితంగా పీసీసీ పదవిని ఆమె తిరస్కరించే అవకాశం కనిపిస్తోంది. ఏఐసీసీలో కీలక పదవి తీసుకొని రెండు రాష్ట్రాల్లో కూడా రాజకీయం చేసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు రాజ్యసభకు కూడా పంపాలని చెప్పి ఆమె ఏఐసీసీని కోరినట్టు తెలుస్తుంది. దానిపై కూడా రేపు 4వ తారీఖు స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాహుల్ గాంధీ ఆఫర్ చేసిన పీసీసీ పదవిని షర్మిల అంగీకరిస్తుందా, లేకపోతే తెలంగాణలో కూడా తన పార్టీ
కీలక పదవి తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Thank you Karunakar.